రాష్ట్రంలో అత్యధిక పార్లమెంటు సీట్లను కైవసం చేసుకునే దిశగా బీజేపీ అధిష్టానం అడుగులు వేస్తుందని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేరుగు హనుమంత్ గౌడ్, చెన్నూరు అసెంబ్లీ ప్రభారి క్యాతం వెంకటరమణ తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బుధవారం బీజేపీ పార్లమెంటు కార్యాలయాన్ని 3 పార్లమెంటు సెగ్మెంట్ల కోఆర్డినేటర్ దుగ్యాల ప్రదీప్ కుమార్ ప్రారంభించనున్నారని, అలాగే నిజామాబాద్, పెద్దపల్లి, ఆదిలాబాద్ పార్లమెంటు కేంద్రాలలో బీజేపీ బస్సు యాత్ర చేపట్టనుందని వెల్లడించారు. ఈ బస్సు యాత్ర ఈ నెల 20వ తేదీన నిజామాబాద్ జిల్లా ముధోల్లో ప్రారంభమై 29న నిజామాబాద్లో ముగియనుందని, పెద్దపల్లి పార్లమెంటులో బెల్లంపల్లి అసెంబ్లీ సెగ్మెంట్లో 23న ప్రారంభమై 25న పెద్దపల్లి అసెంబ్లీ సెగ్మెంటులో ముగియనుందని తెలిపారు. ప్రధాని నరేంద్ర మోదీ పేద ప్రజల కోసం చేపట్టిన సంక్షేమ కార్యక్రమాలు వివరిస్తూ సాగుతుందన్నారు. బీజేపీ పార్టీ అధిష్టానం కూడా కేవలం టికెట్ కోసం పార్టీలో చేరే వారికి ప్రాధాన్యత ఇవ్వకుండా పార్టీ కోసం కష్టపడి పనిచేసే నాయకులను గుర్తించి పెద్దపల్లి పార్లమెంటు టికెట్ ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. బీజేపీ పార్టీకి ఇటీవల కాలంలో జరిగిన నష్టాన్ని పూరిస్తూ పార్టీ నాయకులు, కార్యకర్తలంతా పార్లమెంటు సీటు గెలవడమే లక్ష్యంగా కలిసి పనిచేద్దామని సూచించారు.
రాష్ట్రంలో అత్యధిక పార్లమెంట్లు కైవసం చేసుకునే దిశగా ప్రణాళికలు సిద్ధం చేసింది. అందులో భాగంగా రేపు మన పెద్దపల్లి పార్లమెంటు కార్యాలయం ప్రారంభోత్సవం పెద్దపల్లిలో చేయనున్నాం. ఈ కార్యాలయ కేంద్రంగా 7 అసెంబ్లీలు వాటికి సంబంధించినటువంటి కార్యకర్తలందరినీ కూడా రేపు ఆ కార్యాలయ ప్రారంభోత్సవం సందర్భంగా సమావేశం తీసుకొని ఏ విధమైన ప్రజల్లోకి వెళ్ళాలనేటువంటి ఒక దిశానిర్దేశము రేపు చేయనున్నాం. రాష్ట్ర పార్టీ ప్రధాన కార్యదర్శి దుగ్యాల ప్రదీప్ కుమార్ గారి నేతృత్వంలో వారు ప్రస్తుతము ఆదిలాబాదు, నిజామాబాద్, ఆదిలాబాద్, నిజామాబాద్, పెద్దపల్లి ఈ 3 పార్లమెంట్లకు సంబంధించినటువంటి ఒక కోఆర్డినేటర్గా వారు వ్యవహారం చేస్తున్నారు. వారి నేతృత్వంలోనే ఈ పార్లమెంటు గెలవనున్నామని చెప్పేసి సందర్భంగా గుర్తు చేస్తూ, అదేవిధంగా బస్సు యాత్ర కూడా ప్రజలలో పార్టీ చేస్తున్నటువంటి ఒక అనేకమైనటువంటి ఒక కార్యక్రమాలు, నరేంద్ర మోదీ గారు ఏ విధంగా మరి పేద ప్రజలకు సరైనటువంటి ఒక సౌకర్యాలు కల్పించడం కోసం కేవలం ఆయన తప్పించడం అంతా పేదల కోసమే తప్పిస్తున్నాడు అనేటువంటి ఒక విషయాలను తెలియజేస్తూ ఈ బస్సు యాత్ర అనేది 20వ తేదీన మరి ప్రారంభిస్తున్నాం. ప్రజల మధ్యలకి ఈ బస్సు యాత్ర ద్వారా పార్టీని తీసుకెళ్లడం కోసము రాష్ట్ర పార్టీ యోజనాబద్ధమైనటువంటి ఒక ప్రణాళికను మరి పొందుపరిచినది అని చెప్పేసి తెలియజేస్తున్నాం.
పార్టీ నాయకులు చిన్నప్పటి నుండి కష్టపడి నష్టాలకు కేసులు పెట్టించుకుంటూ నష్టాలకు ధర్నాలు చేసుకుంటూ ఇంత ఇంత దూరం తీసుకొచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ మేము ఇదివరకు కార్యకర్తలందరూ నర్వస్ అయి కూర్చున్నారు. వాళ్ళందరూ కూడా ఉత్సాహంగా ఇప్పుడు పార్లమెంటు దేశం ముఖ్యం కాబట్టి మాకు ఫస్ట్ మాకు దేశం, తర్వాతనే సమాజం, తర్వాతనే వ్యక్తిగతం. కాబట్టి దీన్ దయాళ్ ఉపాధ్యాయ మా సిద్ధాంతం ఏదైతే మానవతా ఏకాత్మతవాదం ఉందో ఇవన్నింటినీ అవగాహన చేసుకున్నటువంటి ప్రతి కార్యకర్త ఈ పార్లమెంట్ ఎలక్షన్లో పాల్గొని ఉత్సాహంగా ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటున్నాం. అట్లనే పార్లమెంటు టికెట్ కష్టపడ్డ కార్యకర్తలకు మాత్రమే ఇవ్వాలి.
ఈ విలేకరుల సమావేశంలో బీజేపీ పార్టీ నాయకులు పెద్దపల్లి రవీందర్, సుల్వ లక్ష్మీనరసయ్య, జక్కుల నరహరి, జనగామ సాగర్, మాత్రవేణ సమ్మయ్య, సీతాకారి చంద్రశేఖర్, బొల్లారపు రామకృష్ణ, కుమ్మరి మల్లిక్ తదితరులు పాల్గొన్నారు.